అందరికీ నమస్కారం. మీకు ఉపయోగపడే మరో ప్రభుత్వ ఉద్యోగ Notification వివరాలతో వచ్చాను. ఆంధ్రప్రదేశ్ హైకోర్ట్ నుండి భారీ Notification విడుదలైంది. ఆరు వందల యాభై ఒక్క Office Subordinate పోస్టులు రిలీజ్ అయ్యాయి. ఈ వీడియోలో ఖాళీలు, అర్హతలు, జీతం, దరఖాస్తు విధానం అన్నీ క్లియర్గా చెప్పబోతున్నాను. వీడియోను చివరి వరకు చూడండి, మీకు అవసరమైన సమాచారం తప్పకుండా తెలుస్తుంది. Notification ముఖ్యాంశాలు. ఈ Notification మే ఆరు రెండు వేల ఇరవై ఐదున విడుదలైంది. పోస్టు పేరు Office Subordinate. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నియామకం జరుగుతుంది. ముఖ్యమైన తేదీలు: అప్లికేషన్ ప్రారంభం మే పదమూడు రెండు వేల ఇరవై ఐదు. అప్లికేషన్ ముగింపు సాధారణ అభ్యర్థులు జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదు. అప్లికేషన్ ముగింపు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. జిల్లాల వారీగా ఖాళీలు: చిత్తూరు ఎనభై ఐదు, విశాఖపట్నం డెబ్బై మూడు, గుంటూరు అరవై, ప్రకాశం యాభై తొమ్మిది, కర్నూలు యాభై ఐదు, కడప యాభై రెండు, కృష్ణా యాభై రెండు, నెల్లూరు నలభై తొమ్మిది, తూర్పుగోదావరి నలభై మూడు, అనంతపురం నలభై మూడు, విజయనగరం ముప్పై, శ్రీకాకుళం ముప్పై మూడు, వెస్ట్ గోదావరి పదిహేడు. అర్హతలు: అకడమిక్ అర్హత కనీసం ఏడవ తరగతి పాస్ అయి ఉండాలి. పదవ తరగతి లేదా అంతకన్నా ఎక్కువ చదివినవారు అర్హులు కారు. బ్రేకింగ్ న్యూస్. ఒక్క నిమిషం ఆగండి. మీకు ఏడవ తరగతి అంతకంటే ఎక్కువ అర్హత ఉంటే మీకోసం మరొక ఉద్యోగమా ఎక్కువ జీతంతో మరిన్ని ఖాళీలు ఉన్నాయి. పూర్తి వివరాలు కొరకు పైనున్న I button click చేయండి. వయస్సు పరిమితి. వయస్సు జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి కనీసం పద్దెనిమిది సంవత్సరాలు ఉండాలి. గరిష్టంగా నలభై రెండు సంవత్సరాలు ఉండాలి. వయస్సు సడలింపు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి ఐదు సంవత్సరాలు సడలింపు ఉంటుంది. పీడబ్ల్యూడి వారికి పది సంవత్సరాలు సడలింపు ఉంటుంది. Professional skills, cooking, carpentry, painting వంటి నైపుణ్యాలు ఉంటే అప్లికేషన్లో చూపించాలి. జీతం పే స్కేల్ ఇరవై వేలు నుంచి అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై. స్టార్టింగ్ గ్రోస్ శాలరీ ఇరవై ఆరు వేలు నుంచి ముప్పై వేలు డిఏ మరియు ఏహెచ్ఆర్ఏతో కలిపి. పరీక్ష మరియు సిలబస్. ఎంపిక కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ద్వారా జరుగుతుంది.
పరీక్ష విధానం. మొత్తం ప్రశ్నలు ఎనభై, objective type. Syllabus: general knowledge నలభై, జనరల్ ఇంగ్లీష్ పది, మెంటల్ ఎబిలిటీ ముప్పై. పరీక్ష సమయం తొంభై నిమిషాలు. కట్ ఆఫ్ మార్క్స్: ఓసీఈడబ్ల్యూఎస్ వారికి నలభై శాతం, బి వారికి ముప్పై ఐదు శాతం, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వారికి ముప్పై శాతం. దరఖాస్తు విధానం, ఫీజు: ఆన్లైన్ అప్లికేషన్ వెబ్సైట్ ద్వారా అప్లై చేయాలి. లింకు డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. ఫీజు: ఓసీబీసీఈడబ్ల్యూఎస్ ఎనిమిది వందలు, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి నాలుగు వందలు. ప్రతి జిల్లాకి వేరే అప్లికేషన్ ఫీజు. అవసరమైన డాక్యుమెంట్లు: ఏడవ తరగతి certificate, date of birth proof, caste community E W S certificates, local status certificate, ఇతర అవసరమైన డాక్యుమెంట్లు. ఇది చాలామందికి ఉపయోగపడే మంచి అవకాశం. అర్హత ఉంటే తప్పకుండా అప్లై చేయండి. మరిన్ని ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.